జై భవాని, అందరికీ నమస్కారం. అయితే ఇప్పుడు మనం మీనా రాశి గురించి తెలుసుకుందాం. వారికి రెండు వేల ఇరవై నాలుగులో చాలా ఆర్థికమైనటువంటి లాభాలు చేకూరేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు ఏ బిజినెస్ పెట్టినా కూడా అందులో విజయం సాధిస్తారు. అయితే మనం వీరికి ఈ సంవత్సరంలో కలిసి వచ్చేటువంటి ఐదు మంచి విషయాల గురించి తెలుసుకుందాం. వీరు దీంట్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అందులో మొదటిది, వీళ్ళు అప్పుల సమస్యలోంచి బయటికి వస్తారు. ఎంత రుణ బాధ ఉన్నా సరే, ఎంత మొండి అప్పులు ఉన్నా సరే వాటి నుంచి వీరు బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అప్పులు తీరిపోతాయి. రెండోది, ఉద్యోగ అవకాశాలు లేక బాధపడుతున్న వారికి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. మంచి ఉద్యోగాలు చేస్తున్న వారికి ప్రమోషన్లు కూడా వచ్చేటువంటి అవకాశం ఈ మీనారాశి వారికి చాలా బాగుంది. అలాగే ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకుందాం అనుకొని ఆగిపోతూ ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు, కట్టి అది ముందుకు జరక ఆపేసినటువంటి వాళ్ళు కూడా ఈ సంవత్సరంలో వాళ్ళు ఇల్లుని మళ్ళీ పునర్నిర్మిస్తారు. కొత్త కొత్త ఇల్లులు కూడా కట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నాలుగోది, వీరికి ఏ బిజినెస్, ఏ వ్యాపారం అన్ని రంగాలలో కూడా బాగా జరుగుతుంది, బాగా కలిసి వస్తుంది. మీనారాశి వారిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కానీ పురుషులు కానీ ఖచ్చితంగా ఈ సంవత్సరంలో వీరు బిజినెస్ పెట్టినట్లయితే వీళ్ళకి మంచి లాభాలు చేకూరుకుంటాయి, చాలా బాగుంటుంది. అలాగే ఐదవది, ఆరోగ్యంగా వీరు చాలా మెరుగ్గా ఉంటారు. గతంలో అనేక ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు కూడా ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం చెందుతారు. అలాగే ఆర్థికంగా బలపడతారు. వీరు అనుకున్న పనులన్నీ కూడా విజయం సాధిస్తారు. ఇలాగా మిగతా రాసుల గురించి కూడా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాగా మరిన్ని వీడియోస్ కోసం మమ్మల్ని ఫాలో చేయండి. ఎటువంటి ధర్మ సందేహం ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి, మేము మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. అలాగే మిగతా రాసుల వారికి వారి యొక్క జీవితంలో రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి ప్రభావం చూపెడుతుంది అన్నది మనం తరువాత వీడియోలో తెలుసుకుందాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి.